రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల 2024 సంవత్సరం 26వ తేదీ ఆదివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 250 రూపాయలు, గరిష్ట ధర 540 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 400 రూపాయలు, గరిష్ట ధర 600 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 700 రూపాయలు, గరిష్ట ధర 1100 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 300 రూపాయలు, గరిష్ట ధర 650 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 300 రూపాయలు, గరిష్ట ధర 680 రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ ఉదయం 7 గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
500 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 520. 400 రూపాయలు, 450 రూపాయలు, 5 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 5, 5 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 5, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 25, 25, 25, 25, 25, 25, 25, 5, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు.
500 రూపాయలు, 500 రూపాయలు, 505, 510, 515, 520, 520, 520, 520, 520, 530, 530. 400 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 520, 520, 520, 520, 520, 520, 520, 520, 540, 540, 540, 540, 540.
540, ఐదు బాక్సులు, మూడు బాక్సులు.
400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 420, 450, 450, 460, 470, బెస్ట్. 470, 470, 470, 480, 480, 480, చాలు రే, సింపతి. 480, 480, 480, 480, 480, 480, 490, 490, 490, 490, కాయ బాగున్నాయి. 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, విజయ. 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 505, 510, 510, 510, 510, 510, 510, 515, 515, 515. 200 రూపాయలు, 300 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 రూపాయలు, 320, 350, 360, 370, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు.
చూస్తే చాలు.
ఏరా రే.